మేము అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది జూన్ 5వ తారీఖున జాయిన్ అయ్యాం, రాహుల్ గాంధీ గారి సమక్షంలో ఖమ్మం జిల్లాలో. జాయిన్ అయిన దగ్గర నుంచి కొత్తగూడెం నియోజకవర్గం నుంచి మేము కాంగ్రెస్ పార్టీలో పొంగులేటి సీనన్న జాయిన్ అయినటువంటి క్షణం నుంచి మా ఆలోచన అంతా కూడా చెప్పి మనసంతా, తనువంతా, మనువంతా, కళ్ళన్నీ సముద్రమంతా చేసుకొని ఎదురు చూసాం మనం అందరం కూడా. కానీ అనుకోని పరిస్థితుల్లో సీనన్న పాలేరు వెళ్ళాల్సి వచ్చింది. పాలేరు వెళ్ళినటువంటి సందర్భంలో, సమయంలో ఆ రోజున ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా నిస్సత్తువ ఆవహించింది. సీనన్న వెళ్ళిపోతున్నాడు, సీనన్న వెళ్ళిపోతే ఇంకా మనం ఇక్కడ ఏమున్నది, ఎట్లా జరుగుద్ది, అసలు ఎట్లా ముందుకెళ్తాం మనం, ఏం చేయగలుగుతాం మనం అనేటువంటి ఒక అత్యంత నిస్పృహ, అత్యంత నిరాశ, ఎట్లా అర్థం కాక ఎడారిలో గనక ఒంటరిగా పడి ఉన్నటువంటి స్థితిలో అందరు కార్యకర్తలు ఉన్నారు. ఉన్నారా లేదా చెప్పాలి.
ఉన్నారు.
ఉన్నారు. ఉన్నప్పుడు విద్యానగర్ మన సీనన్న క్యాంప్ ఆఫీస్ లో మనం ఒక మీటింగ్ పెట్టుకున్నాం. ఉన్నంతలోనే చుంచుపల్లి మండలంలో కార్యకర్తలు అందరూ కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నాం. కనకరాజు, మిగతా కిషన్, చాలా మంది ఆ మీటింగ్, మంగ్య అందరూ వచ్చినాం. వచ్చినప్పుడు ఆ మీటింగ్ లో నేను ఒక మాట చెప్పాను. నేను ఏం చెప్పానంటే, సీనన్న పాలేరులో పోటీ చేసినా కొత్తగూడెం ఉన్నట్లు లెక్కే, సీనన్న పాలేరులో పోటీ చేసినా కొత్తగూడెం ఉన్నట్లు లెక్కే. మీరెవరు కూడా నిరాశ చెందొద్దు, సీనన్న మనం వదిలిపెట్టారు. సీనన్న ఈ క్యాంప్ ఆఫీస్ కట్టింది కొన్నది కూడా కొత్తగూడెంలో ఉన్నటువంటి కార్యకర్తల న్యాయం కోసం, కార్యకర్తల నాయకుల కోసం అని చెప్పి ఆ రోజు చెప్పారు మీటింగ్ లో. అమ్మ ఆగాలమ్మా, చెప్పారా చెప్పలేదా? చెప్పి 2 సంవత్సరాలు అయింది. ఈ 2 సంవత్సరాల నుంచి ఆ క్యాంప్ ఆఫీస్ లో నిరంతరం ఉండి సమస్యల సాధ్యమంతవరకు చేస్తున్నా చేయట్లేదు? చేస్తున్నాం. అలాగే తర్వాత మా 4 నెలలకు 5 నెలలకు ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి. ఎంపీ ఎలక్షన్స్ వచ్చిన తర్వాత మనకి దైవికంగా రామసహాయం రఘురామారెడ్డి గారు, రామసహాయం సురేందర్ రెడ్డి గారి కుమారుడు, కాంగ్రెస్ పార్టీలో దరిదాపు కాంగ్రెస్ పార్టీ ఒక 80 ఏళ్ల చరిత్ర ఉంది, ఒక్కరి చరిత్ర కాదు. వారు సీనన్నకి వియ్యంకులు. భగవంతుడు దయతోటి, భగవంతుడి కృపతోటి వారికి ఎంపీ సీట్ వచ్చింది. వారికి ఎంపీ సీట్ వచ్చి సీనన్న మన దగ్గర లేనటువంటి భర్తీ మనకు పూర్తయింది. భర్తీ మనకు పూర్తయింది. మన ఖమ్మం జిల్లాలో, మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఐదు సీట్లు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గాలు. ఐదు నియోజకవర్గాల్లో నాలుగు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచారు. ఈ ఒక్క నియోజకవర్గంలో మనం మిత్రధర్మంలో భాగంగా మనం సిపిఐ పార్టీకి సపోర్ట్ చేసి సాంబశివరావు గారిని మనందరం కూడా ఏ రకంగా గెలిపించామనేది అప్పుడు చేసిన అందరికీ తెలుసు.
20 ఓడిపోతానుకున్నటువంటి సిపిఐ సీట్ని మీ అందరి ప్రోత్సాహంతో, మీ అందరి బలంతో 26,000 మెజార్టీతో మనం గెలిపించాం. గెలిపించిన తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నికల్లో మన రఘురామరెడ్డి గారు, శ్రీ రామసహాయం రఘురాంరెడ్డి గారు, ఆయన పేర్లోనే సహాయం ఉంది, రఘురామరెడ్డి గారు పోటీ చేశారు. పోటీ చేస్తే ఖమ్మం జిల్లాలో మనకు ఉన్నటువంటి 7 నియోజకవర్గాలు, 7 నియోజకవర్గాల్లో 3 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నారు. సత్తుపల్లి, వైరా, అశ్వారావుపేట. 3 నియోజకవర్గాలు మంత్రులు ఉన్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వర. ఒక దగ్గర సిపిఐ పార్టీ ఎమ్మెల్యే ఉన్నారు. 7 నియోజకవర్గాల్లో నేను మా సార్ ముందు చెప్తున్నా, ఎన్నికల కౌంటింగ్ లో సార్ నా దగ్గరికి వచ్చారు. ఎన్నికల కౌంటింగ్ అయిపోయినాక సార్ మా నియోజకవర్గం మీకు ఎక్కువ మేట ఇస్తారని చెప్పిన, మీ అందరి సపోర్ట్ తో ఏడిట్లో కొత్తగూడెం సార్ ఎక్కువ మేట ఇచ్చిన మనం ఇచ్చినాం. ఎట్లా ఇచ్చినాం? మనందరం కలిసి పని చేయబట్టి ఇచ్చినాం. మనందరం కలిసి పని చేయబట్టి ఇచ్చినాం. మనం అందరం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒకటే ఒకదానికోసం చూస్తున్నాం. ఏంటి ఆ విషయం? స్థానిక సమస్యలు ఎన్నికలు వస్తే మనం ఇందులో నుంచి చూసిన సర్పంచ్లు కానీ వార్డు మెంబర్లు కానీ మనం నిలబడి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి మన అభ్యర్థిని మనం గెలిపించుకోవాలని చెప్పేటువంటి సంకల్పాన్ని మనం ఎదురు చూస్తా ఉన్నాం. అందుకని ఆ సమయం రానే వచ్చింది. మనందరం ఐకమత్యంతో ముందుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ జెండా ఇక్కడ ఎగరేసి ఈ పంచాయతీ సర్పంచ్లకు కానీ, ఎంపీటీసీలకు కానీ, జెడ్పీటీసీలకు కానీ మన అభ్యర్థులను గెలిపించుకోకపోతే మనకి రాబోయే రోజులు అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా సిపిఐ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి, సరే వారు మనకి మిత్ర ధర్మాలు ఉన్నా కానీ మన పార్టీ యొక్క మనుగడ మనం నిలబడాలి అంటే మనందరం ఐకమత్యంతో ఉండి మన అభ్యర్థులు మనం గెలిపించే దిశగా సీట్ ఎవరికైనా రానియండి, సీట్ ఎవరికైనా రాని తర్వాత అవి నేను ఎంపీటీసీ జెడ్పీటీసీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దాని పరిధులు ఏంటి, పరిమితులు ఏంటి, రిజర్వేషన్లు ఏమొస్తాయని పెద్దలు నిర్ణయిస్తారు. దానికి అనుగుణంగా మనందరం కూడా మన అభ్యర్థులు గెలిపించే దిశలో ఐకమత్యంతో ఇక్కడ పెద్దలు కంచర్ల చంద్రశేఖరరావు గారు ఇక్కడ నుంచి జడ్పీటీసీగా మేము గెలిపించారు. తర్వాత ఆయన జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యారు. వారి నాయకత్వంలో, వారి యొక్క దిశానిర్దేశంలో ఈ యొక్క చుంచుపల్లి మండలంలో విజయకేతనం మనం ఎగరేయాలని చెప్పి మీ అందరికీ సెలవిస్తా ఉన్నాను.